చట్టసభలపై విద్యార్థులకు అవగాహన ఉండటం చాలా అవసరమన్నారు Meru International School founder, chairman మేఘనారావు. ఈ నేపథ్యంలో విద్యార్థులకు చట్టసభలు, పలు అంతర్జాతీయ అంశాలపై అవగాహన కల్పించే దిశగా మోడర్న్ యునైటెడ్ నేషన్ పేరిట పోటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మియాపూర్ మెరు స్కూల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి British Council High Commissioner Mister Gareth Owen ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. హైదరాబాద్లో ఉన్న 40 పాఠశాలల నుండి దాదాపు 300 మంది విద్యార్థులు ఈ కాంపిటీషన్లో పాల్గొంటున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ డెబిట్ అండ్ డిస్కషన్ కాంపిటీషన్లో మంచి ప్రతిభ కనపర్చిన విద్యార్థులను విజేతలుగా నిర్ణయించి పారితోషికం అందజేయటం జరుగుతుందని మేఘనారావు తెలిపారు.
ఆల్మోస్ట్ 300 స్టూడెంట్స్ వచ్చారండి మన సిటీ నుంచి, ఆల్ టాప్ స్కూల్స్ నుంచి. మేరు మోడల్ యునైటెడ్ నేషన్స్ అనే కాన్సెప్ట్ ఏంటంటే, పిల్లలకి ఇప్పుడు మనం ఇలాంటి డిస్కషన్స్, డిబేట్స్ ఫ్రమ్ అ కంట్రీ ఇంకా కమిటీ పర్స్పెక్టివ్ నుంచి మనము నేర్పిస్తే పెద్దగా అయినా కొద్దీ వాళ్ళే మన ఫ్యూచర్ లీడర్స్ అవుతారనే ఉద్దేశంతో మనం ఇది కండక్ట్ చేస్తున్నాము. అండ్ ఓవరాల్ పిల్లలు చేసే రీసెర్చ్ కానీ, వాళ్ళ డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ కానీ, వాళ్ళ ఓవరాల్ స్పీకింగ్ స్కిల్స్ కానీ చాలా ఇంప్రూవ్ అయ్యి కాక, ఇంకోటి ఏంటంటే కొలాబరేషన్, దాని తర్వాత సానుభూతి, దాని తర్వాత కాంప్రమైజ్, అంటే అడ్జస్టింగ్ కెపాసిటీస్ కూడా కొంచెం పెరుగుతాయండి. ఇప్పుడు లైఫ్లో ఏదున్నా మనకి కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటే ఒక ఇష్యూని ఎలా మనము బయటపడాలి అడ్జస్టింగ్గా, ఎందుకంటే అన్నీ 100% ఒక సైడే ఉండవు కదా. సో అలాంటి కాన్సెప్ట్స్ నేర్పించడానికే మనకి ఇది మోడల్ యునైటెడ్ నేషన్స్ అని మన మేరుది. అండ్ దీని వల్ల వచ్చే ఎక్స్పీరియన్స్ పిల్లలకి అంత ఇంత తక్కువ కాదు, చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇది. అండ్ అదే మనము మన మేరు స్కూల్ ఇక్కడ ఇద్దాం అనుకుంటుంది. దానివల్లే ఇది మనం రెండో ఎడిషన్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. అలానే ఎవ్రీ ఇయర్ చేసుకుంటా పోయి ఇది ఒక నేషనల్ లెవెల్గా తీసుకెళ్దామనే ఐడియా ఉందండి. బ్రిటిష్ హై కమిషనర్ కూడా వచ్చారు దీని చీఫ్ గెస్ట్ గాను. వారు కూడా కొన్ని వర్డ్స్, మంచి వర్డ్స్ చెప్పారు. వారు కూడా చాలా ప్రోత్సాహన అండ్ ఉత్సాహంతో స్పీచ్ ఇచ్చారు.